నమస్తే అండి, మీరు చూస్తున్నారు MM inspire YouTube channel. విద్యా ఉద్యోగ సమాచారం కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఈరోజు మనం చర్చించే అంశం ఏంటంటే వన్యప్రాణి టూరిజాలు అండి. అంటే telangana లో ఉన్న జాతీయ పార్కులు మరియు అభయారణ్యాలండి. ఈ ఏరియా నుంచి కంపల్సరీ మనకు Constable Mains లో ఒక మార్కు రావడం జరుగుతుంది. కాబట్టి ఈ ఏరియాని మీరు కాన్సన్ట్రేషన్ చేసినట్టయితే సులభంగా ఒక మార్కు సాధించవచ్చండి. అయితే ఆ జాతీయ పార్కులు ఎక్కడ ఉన్నాయి, అభయారణ్యాలు ఎక్కడ ఉన్నాయి అనేది ఒక్కొక్కటి చూద్దాం చూడండి. ఫస్ట్ జాతీయ పార్కులు చూద్దామండి. మొత్తం telangana లో 3 జాతీయ పార్కులు కలవండి, 9 అభయారణ్యాలు కలవండి. ఒక్కొక్కటి చూద్దామండి. ఫస్ట్ కాసు బ్రహ్మానందరెడ్డి జాతీయ పార్కు చూసినట్టయితే ఇది హైదరాబాద్లో కలదండి. కాసు బ్రహ్మానందరెడ్డి జాతీయ పార్కు చూసినట్టయితే ఇది హైదరాబాద్లో కలదండి. దీన్ని 1998లో ఏర్పాటు చేయడం జరిగిందండి. ఇక్కడ ప్రధాన జంతువులు చూసినట్టయితే పాంగోలిన్ ఇండియన్ నెప్పిట్ అండి, పాంగోలిన్ ఇండియన్ సెవెట్ అండి. తర్వాత రెండోది మహావీర్ హరణి వనస్థలి, మహావీర్ హరణి వనస్థలి అండి. ఇది రంగారెడ్డి జిల్లాలో కలదు. దీన్ని 1975 సంవత్సరంలో ఏర్పాటు చేశారు. ఇక్కడ ప్రధాన జంతువు ఏంటంటే జింక అండి. రంగారెడ్డి జిల్లాలోని మహావీర్ హరణి వనస్థలి ఉందండి. ఇక్కడ పెంచే జంతువు ఏంటంటే జింకలండి. ఇక మూడోది చూసినట్టయితే మృగవని జాతీయ పార్క్ అండి. మృగవని జాతీయ పార్కు ఇది రంగారెడ్డి జిల్లాలో కలదు. 1994 సంవత్సరంలో ఈ మృగవని జాతీయ పార్కును ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ ప్రధాన జంతువులు చూసినట్టయితే కుందేలు, అడవి పిల్లి అండి. కుందేలు, అడవి పిల్లి. ఇకపోతే అభయారణ్యాలు చూద్దామండి. అభయారణ్యాలు చూడండి. ఒకటి పాకాల అండి. పాకాల అభయారణ్యం ఇది మహబూబాబాద్ జిల్లాలో కలదండి. కొత్తగా జిల్లాలు ఏర్పాటు అయిన తర్వాత ఇది మహబూబాబాద్ జిల్లాకు వెళ్ళిపోవడం జరిగిందండి. ఇది 1952లో ఏర్పాటు చేయడం జరిగింది. ఈడ 4 కొమ్ముల గల దుప్పిలు, స్లోత్ బేర్ అనే జంతువులు కలవండి. పాకాల అభయారణ్యం ఇది మహబూబాబాద్ జిల్లాలో కలదండి. ఇక్కడ 4 కొమ్ముల దుప్పీలు, స్లోత్ బేర్ అనే జంతువులు కలవండి. ఇకపోతే ప్రాణహిత అభయారణ్యం, ప్రాణహిత అభయారణ్యం ఇది మంచిర్యాల జిల్లాలో కలదండి. మంచిర్యాల జిల్లాలో కలదు. దీన్ని 1980లో ఎస్టాబ్లిష్డ్ చేయడం జరిగింది, ఏర్పాటు చేయడం జరిగింది 1980లో. ఇక్కడ ప్రధాన జంతువు చూసినట్టయితే కృష్ణ జింక, చింకార అండి. కృష్ణ జింక, చింకార కలదు. ప్రాణహిత అభయారణ్యం అనేది మంచిర్యాల జిల్లాలో కలదు. ఇక్కడ ప్రధాన జంతువులు చూసినట్టయితే కృష్ణ జింక, చింకార అండి. కాకపోతే కవ్వాల్ అభయారణ్యం అండి. కవ్వాల్ అభయారణ్యం ఇది నిర్మల్ ఆదిలాబాద్, కొమరం భీం, మంచిర్యాల ఈ 4 జిల్లాలో విస్తరించి ఉందండి. కవ్వాల్ అభయారణ్యం అనేది నిర్మల్ జిల్లా, ఆదిలాబాద్ జిల్లా, కొమరం భీం జిల్లా, మంచిర్యాల జిల్లా ఇవన్నీ కలిసి 4 జిల్లాలలో విస్తరించి ఉందండి. ఇంకా శివారం అభయారణ్యం అండి. శివరం అభయారణ్యం ఇది పెద్దపల్లి మరియు మంచిర్యాల 2 జిల్లాలలో విస్తరించి ఉందండి. శివరం అభయారణ్యం పెద్దపల్లి జిల్లా మరియు మంచిర్యాల అంటే 2 జిల్లాల్లో విస్తరించి ఉందండి. ఇక్కడ ప్రత్యేకమైన జంతువులు ఏంటంటే మొసళ్ళు, పైథాన్లు అండి. మొసళ్లకు ప్రసిద్ధి అండి ఇది. ఇకపోతే ఏటూరు నాగారం అండి. ఏటూరు నాగారం అభయారణ్యం ఇది జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో కలదండి. ఏటూరు నాగారం అభయారణ్యం అనేది జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో కలదు. దీన్ని 1952లో ఏర్పాటు చేశారండి. ఇక్కడ ప్రధాన జంతువులు చూసినట్టయితే మగ్గర్ ముసలి, తొడేలు, మచ్చల జింక అండి. మగ్గర్ ముసలి, తొడేలు, మచ్చల జింక. ఏటూరు నాగారం అభయారణ్యం వచ్చేసి జయశంకర్ భూపాలపల్లిలో కలదు. ఇకపోతే కిన్నెరసాని అండి. కిన్నెరసాని అభయారణ్యం ఇది భద్రాద్రి కొత్తగూడెం అండి. కిన్నెరసాని అభయారణ్యం అనేది భద్రాద్రి కొత్తగూడెంలో కలదు. ఇక్కడ ప్రధాన జంతువు చూసినట్టయితే చింకారా హైనా, చింకారా హైనా అనే జంతువులు కలవండి. ఇకపోతే పోచారం అండి. పోచారం అభయారణ్యం కామారెడ్డి జిల్లాలో కలదండి. పోచారం అనే అభయారణ్యం ఎక్కడ ఉందంటే కామారెడ్డి జిల్లాలో కలదు. 1952లో దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ ప్రసిద్ధమైన జంతువు ఏంటంటే వలస పక్షులండి. ఈ పోచారం అభయారణ్యం దేనికి ప్రసిద్ధి అంటే వలస పక్షులకు ప్రసిద్ధి అండి. ఇది కామారెడ్డి జిల్లాలో కలదు. ఇకపోతే అమ్రాబాద్ పులుల సంరక్షణ కేంద్రం, అమ్రాబాద్ పులుల సంరక్షణ కేంద్రం ఇది నాగర్ కర్నూల్ మరియు నల్గొండ 2 జిల్లాల మధ్య విస్తరించిందండి. అమ్రాబాద్ పులుల సంరక్షణ కేంద్రం ఎక్కడ కలదు అంటే నాగర్ కర్నూలు జిల్లా మరియు నల్గొండ జిల్లా ఈ 2 జిల్లాల మధ్య విస్తరించి ఉంది. ఇది 1983లో ఏర్పాటు చేశారండి. ఇది పులులకు ప్రసిద్ధి అండి. ఇది చాలా ఇంపార్టెంట్, గుర్తుంచుకోండి. మళ్ళీ ఒకసారి, అమ్రాబాద్ పులుల సంరక్షణ కేంద్రం ఇది నాగర్ కర్నూలు మరియు నల్గొండ అనే 2 జిల్లాల మధ్య విస్తరించి ఉంది. ఇక్కడ ప్రధానమైన జంతువులు ఏంటంటే పులులు అండి. పులులు గుర్తుంచుకోండి. లేకపోతే మంజీరా అభయారణ్యం అండి. మంజీరా అభయారణ్యం చూసినట్టయితే ఇది సంగారెడ్డి జిల్లాలో కలదండి. మంజీరా అభయారణ్యం ఎక్కడ ఉందంటే సంగారెడ్డి జిల్లాలో కలదు. ఇది 1978 సంవత్సరంలో ఏర్పాటు చేశారు. ఇక్కడ ప్రధాన జంతువులు చూసినట్టయితే మగ్గర్ ముసలి, వలస పక్షులు అండి. మగ్గర్ ముసలి, వలస పక్షులు. మంజీరా అభయారణ్యం ఎక్కడ ఉంది? సంగారెడ్డి జిల్లాలో ఉందండి. ఇకపోతే జింకల పార్కులు చూడండి. జింకల పార్కులు మనకు 4 ఉన్నాయండి. 4 జింకల పార్కుల గురించి తెలుసుకుందామండి. ఒకటి ఫస్ట్ పిల్లలమర్రి పార్క్ అండి. పిల్లలమర్రి జింకల పార్కు ఇది మహబూబ్ నగర్ జిల్లాలో కలదండి. పిల్లలమర్రి జింకల పార్క్ ఎక్కడ కలదంటే ఇది మహబూబ్ నగర్ జిల్లాలో కలదండి. ఇకపోతే కిన్నెరసాని జింకల పార్క్ అండి. కిన్నెరసాని జింకల పార్కు ఇది భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో కలదండి. కిన్నెరసాని జింకల పార్కు ఇది ఎక్కడ ఉందంటే భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో కలదండి. ఎల్ఎండి జింకల పార్క్ అండి, లోయర్ మానేరు డ్యామ్ అండి. ఎల్ఎండి అంటే లోయర్ మానేరు డ్యామ్ జింకల పార్కు ఇది ఎక్కడ కలదంటే కరీంనగర్ జిల్లాలో ఉందండి. ఎల్ఎండి జింకల పార్క్ ఎక్కడ ఉందంటే కరీంనగర్ జిల్లాలో ఉందండి. దీనిని రాజీవ్ గాంధీ జింకల పార్కు అని కూడా అంటారండి. రేపు exam లో మనకు ఎల్ఎండి జింకల పార్కు అనకుండా రాజీవ్ గాంధీ జింకల పార్కు ఎక్కడ కలదు అని అడగవచ్చండి. ఇది కరీంనగర్ జిల్లాలో కలదు. దీనిలో మచ్చల జింకలు, సాంబారు, నీల్గాయి, కృష్ణ జింకలు ఉన్నాయండి. ఎల్ఎండి జింకల పార్కులో ఏమేమి జంతువులు ఉన్నాయంటే మచ్చల జింకలు, సాంబారు, నీల్గాయి, కృష్ణ జింకలు ఉన్నాయండి. ఇకపోతే నాలుగోది జింకల పార్కు చూసినట్టయితే జవహర్లాల్ నెహ్రూ పర్యాటక సముదాయం అండి. జవహర్లాల్ నెహ్రూ పర్యాటక సముదాయము ఈ జింకల పార్కు మేడ్చల్ జిల్లాలో కలదండి. ఇది మేడ్చల్ జిల్లాలో కలదండి. జవహర్లాల్ నెహ్రూ పర్యాటక సముదాయం జింకల పార్కు ఇది మేడ్చల్లో కలదు. ఇంకా ఏమైనా సమాచారం ఉంటే ముందు ముందు వీడియోల రూపంలోకి మీ ముందుకు మరింత సమాచారం తేవడానికి ప్రయత్నిస్తుంటాను. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉన్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఓకే అండి, thank you for watching my videos.